Hi my dear friends, welcome back to our channel. This is Bharathi with you. ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయోత్సవ మహాసభకు డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థులందరికీ నియామక పత్రాలు అందించేందుకు ప్లాన్ చేశారు. బట్ హెవీ రెయిన్స్ కారణంగా అది పోస్ట్పోన్ అవడం జరిగింది, వాయిదా వేశారు. మరి అదే ఈ నెల ఇరవై ఐదవ తారీఖున నిర్వహించడానికి పెద్ద ఎత్తున భారీ ఏర్పాట్లు మాత్రం జరుగుతున్నాయి. ఇంతకుముందు ఎలాగైతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ప్లేస్కు పక్కన ఉన్నటువంటి ఊర్ల అందరి నుంచి కూడా అభ్యర్థులను పిలిపించి అక్కడి నుంచి బస్సులను అరేంజ్ చేయడం జరిగింది. మరి డిఈఓలు అందరికి కూడా, కన్సర్న్ డిఈఓలందరికీ కూడా విద్యాశాఖ నుంచి అలాంటివే మళ్ళీ వాళ్లకు అందరికి కూడాను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారు ప్రతి ఒక్కరికి కూడా అభ్యర్థులకు మెసేజెస్ చేసి కానీ లేకపోతే టెలిఫోనిక్ మెసేజెస్ ఇవ్వడం కానీ జరుగుతుందండి. మరి ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము ఈ రోజు వీడియోలో. స్వీట్ అండ్ సింపుల్ మొత్తం వీడియో చూడండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకొని స్టార్ట్ చేద్దాం. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇందులో మనకు శాసన సభ కార్యక్రమాలు జరుగుతున్నాయి రాజధానిలో అని మనకు తెలుసు. అక్కడ ఈరోజు మన ఎడ్యుకేషన్ మినిస్టర్, IT minister అయినటువంటి లోకేష్ గారు శాసనసభ విరామ సమయంలో మన అభిమాన నటుడు అలాగే ఏపీ Deputy CM Pawan Kalyan గారిని కలవడం జరిగింది. ఆయన్ని కూడా ఈ విజయోత్సవ మహాసభకు ఆహ్వానించినట్టుగా తెలుస్తుంది. ఆహ్వానించడమే కాదు, వారిద్దరు కూర్చొని ఎన్నో విషయాలను చర్చించుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి అతనే గనక ఈ సభకు వస్తే ఆ ఊపే వేరేగా ఉంటుంది. ఈ ఎవరెవరైతే అభ్యర్థులకు ఛాన్స్ వచ్చిందో అక్కడికి వెళ్ళడానికి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులనే చెప్పచ్చు. స్వయంగా వాళ్ళు సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని చూడబోతున్నారు. ఆయన తప్పకుండా వస్తే మరి ఆయన ఫిలిం కూడా ఇప్పుడు రిలీజ్లో ఉంది, నిన్ననే జరిగింది ప్రీ రిలీజ్ ఫంక్షన్. పెద్ద భారీ వర్షంలో కూడా ఆయన వెళ్ళి ప్రీ రిలీజ్ చేయడం అనేది జరిగింది. మరి ఆయన సభకు వస్తే ఆ లెవెల్, ఆ ఊపే వేరుగా ఉంటుంది. మరి ఈ దీని గురించి కొన్ని కర్నూలు మనకు ముందు నుంచి న్యూస్లో ఉంది. జిల్లా విద్యాశాఖ వారి కార్యాలయం కర్నూలు ఇరవై రెండో తారీఖు మెగా డిఎస్సి నియామక ప్రక్రియలో భాగంగా నియామక పత్రాలను గౌరవ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదవ తేదీన అభ్యర్థులకు అందించనున్నారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందల ఐదు మంది అభ్యర్థులను నూట ముప్పై నాలుగు బస్సుల్లో ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు రాయలసీమ విద్యాలయం నుండి తీసుకొని వెళ్లే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు వాళ్ళు. మరి ఈ కార్యక్రమాన్ని మొన్న కూడా అక్కడే పెట్టారు వాళ్ళు. కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ అట్టాడ సిరి మేడం గారు జెండా ఊపి ప్రారంభిస్తారని ఇచ్చారు. అది చాలా గ్రేట్ కదండి. మరి ఇంతమంది టీచర్లకు ఒక భారీ ఎత్తులో విజయోత్సవ సభలో అపాయింట్మెంట్ లెటర్స్ అందుకుంటున్నారు అంటే చాలా గొప్ప విషయము. ఈ ఒక్కొక్క అభ్యర్థికి మరొక కంపానియన్తో కలిసి హాజరయ్యేలా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. లాస్ట్ టైం కూడా అలాగే చెప్పారు. సో మొత్తం మన జిల్లా నుండి ఆరు వేల ఒక వంద తొంభై నాలుగు మంది హాజరు కానున్నారండి ఒక గుంటూరు, ఒక కర్నూలు జిల్లా నుంచి. ఎందుకంటే మనకు తెలుసు కర్నూలు జిల్లాలో చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి, అందులో నాన్ లోకల్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో వీరందరూ కూడా అక్కడ చేరి వారితోనే విజయోత్సవ సభకు బయలుదేరుతారనమాట. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా కొన్ని వస్తువులు మాత్రం వాళ్ళతో తీసుకురావాలని ఖచ్చితంగా చెప్పారు. లాస్ట్ టైం కూడా అలాగే చెప్పారు. ప్రధానంగా గమనించవలసిన విషయం ఏంటంటే అక్కడ మనకి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా సపరేట్గా బస ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఎవరి లగేజ్ వాళ్ళు సపరేట్గా ప్యాక్ చేసి తెచ్చుకుంటే అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే మనం ఏదైనా మెడిసిన్స్ రెగ్యులర్గా వాడే ఉంటే వాటిని కూడాను, మన స్నానాదులకు సరిపోయినటువంటి కిట్ ఏదైనా ఉంటే అంటే టవల్స్, సోప్స్ ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇందులో ఇలాంటి విషయంలో ఎలాంటి మినహాయింపు లేదు. ఇరవై నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మాత్రం బస్సులు తప్పకుండా బయలుదేరుతాయి. ఆ టైం వరకు అందరూ చెప్పిన ప్లేస్కి చేరుకోవాలని చెప్పి శామ్యూల్ పాల్ గారు, ఎస్ శామ్యూల్ పాల్ జిల్లా విద్యాధికారి మనకు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ జిల్లా విద్యాశాఖాధికారి వారి కార్యాలయము గుంటూరు అనే ఒక పత్రికా ప్రకటన వచ్చిందండి. దీంట్లో కూడా సేమ్ అదే విధంగా చెప్పడం జరిగింది. డిఎస్సి మహాసభకు ఈ ఎవరైతే పీజీటీలు టీజీటీలుగా అందరూ కూడా ఎంపికయ్యారో ఆ గుంటూరు ఉమ్మడి జిల్లాల నుంచి ఆ అభ్యర్థులందరూ కూడా ఆయన విష్ చేస్తూ అభినందనలు తెలుపుతూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి స్వర్ణహస్తాల మీదుగా ఈ నియామక పత్రాలని ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జారీ చేసేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటలకు గుంటూరు జిల్లాలోని పొన్నూరు రోడ్డులో గల ఆంధ్ర ముస్లిం కళాశాల నందు తప్పనిసరిగా రిపోర్టు చేయవలసిందిగా తెలియజేస్తున్నామని చెప్పారు. ఈ రిపోర్టు చేసిన సదరు డిఎస్సి అభ్యర్థులకు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన అమరావతిన జరగబోయేటువంటి కార్యక్రమంలో నియామక పత్రాలు జారీ చేస్తున్నారని, వారికి తోడుగా ఉండడానికి ఒక కుటుంబ సభ్యుడికి తల్లి, తండ్రి, అన్న ఎవరైనా తీసుకెళ్ళొచ్చు మీరు. వాళ్ళకు కూడా ఐడి కార్డు, వీళ్ళందరూ కూడా ఐడి కార్డులు ఇష్యూ చేస్తున్నారు ఇప్పుడు అభ్యర్థులందరికీ. వాళ్ళతో పాటు వాళ్ళతో వెళ్ళే కంపానియన్ కూడా ఐడి కార్డ్స్, వాళ్ళిద్దరు ఫొటోస్ కూడా పెట్టుకోవాలి కంపల్సరీ అభ్యర్థిది ప్లస్ ఆ కంపానియన్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళది కూడా ఫోటోలు అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి, తెచ్చుకోవాల్సింది అని కోరడం కూడా జరిగింది. సో ఈ ఇరవై ఐదో తారీఖు ఉదయం ఏడు గంటల కల్లా ఆంధ్ర ముస్లిం కళాశాలకు అందరు కూడా చేరుకోవాల్సిందిగానే ఇందులో పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది అక్కడ విద్యాశాఖ అధికారు. సో ఇలాంటివి ప్రభుత్వం బస్సులు కూడా చాలా చక్కగా వాళ్ళందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉండడానికి బస కూడా ఏర్పాటు జరగడం చేయడం జరిగింది. సో ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నానని విద్యాశాఖ అధికారి ఆవిడ శ్రీమతి పివి రేణుక గారు ఒక ప్రకటనలో తెలియచేయడం జరిగిందనమాట. సో ఇది ఇవండి ప్రకటనలు. మనకి అందరు కూడా అప్రమత్తంగా ఉండి ఎలా చేరుకోవాలి, లేట్ కాకుండా సమయానికి చేరుకునేలాగా ఎవరెవరినైతే కంపానియన్ తీసుకొస్తున్నారో వాళ్ళందరినీ కూడా చక్కగా వాళ్ళ ఐడి కార్డ్స్ తయారు చేసుకోవడానికి కలర్ ఫోటోగ్రాఫ్స్ కూడా దగ్గరగా పెట్టుకోండి. సో my dear friends, మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎవరికైతే సెలక్షన్ లిస్ట్లో పేరు లేదో వాళ్ళు నిరాశపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. టెట్ వస్తుంది. అలాగే తెలంగాణలో మినీ డిఎస్సి అనేది కూడా ఒకటి వస్తుంది. దానికి కూడా మనం అప్లై చేసుకోవచ్చు నాన్ లోకల్ కిందకి. సో దానికి కూడా ఎప్పుడు మీరు చదువుతూ ఉండండి. చదువుతూ ఉంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. తక్కువ టైం వచ్చింది మాకు, మేము చదవలేకపోయినాము అనేది రాదు. దానికి కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. ఇది కూడా పెట్టాను నేను. ఏకలవ్య స్కూల్స్ అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చింది. చాలా గొప్ప అడ్వర్టైజ్మెంట్. ఏడు వేల పైన పోస్టులు ఉన్నాయి అందులో కూడాను, teaching and non teaching. So మీరందరూ కూడా చక్కగా చదివి వాటిని ఏదో ఒక ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోవచ్చు. మీ గురించి ఎదురు చూస్తుంటుంది. So work hard, definitely the victory will be yours. మంచి కంటెంట్ మీ గురించి సదా మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. ఇప్పుడు టెట్కి సంబంధించినట్టుది my dear friends, మీకు ఇంకో విషయం చెప్పాలి. టెట్ డిఎస్సి, మీరు టెట్కి ఇప్పుడు వచ్చేస్తుంది కాబట్టి టెట్లో ఎక్కువ స్కోర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే టెట్లో మనకు పేపర్ డిఎస్సితో కంపేర్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అది ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి. డిఎస్సి అనేది ప్రత్యేకంగా ఉద్యోగానికి కాబట్టి అక్కడ కాంపిటేటివ్ లెవెల్ కొంత ఎక్కువగా ఉంటుంది. సో టెట్లో మీరు చక్కగా టెక్స్ట్ బుక్స్ చదివేసి నోట్స్లు తీసుకొని అన్ని చదువుకొని రెడీగా ఉంటే టెట్లో మార్క్స్ ఎక్కువ వస్తే డిఎస్సిలో కొంత మీ భాగ్యం బాగుండకుండా పేపర్ అటు ఇటుగా అయినా కూడాను మార్క్స్ మీ చేతిలో ఉంటాయి. మీకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. మీ లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అలా పైకి వెళ్తుంది. తప్పకుండా మీరు డిఎస్సిలో అదే ఉత్సాహంతో విజేతలుగా ఉండగలరు. సో my dear friends, చక్కగా తయారవ్వండి, ప్రిపేర్ అవ్వండి, నిరాశ పడకండి. రాని వాళ్ళు ఎప్పుడు కూడాను మీరు కూడా వాళ్ళకి ఆ ఇన్స్పిరేషన్ మీరు తెచ్చుకోవాలి. మన ఛానల్లో కూడా ఆ ఇన్స్పిరేషన్ వాళ్ళు ఎలా చదివారు ఏంటి అనేది త్వరలో మీకు పాడ్కాస్ట్లు వస్తూ ఉంటాయి. సో వాటిని కూడా చూసి మీరు ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవ్వచ్చు. చూస్తూనే ఉండండి మన ఛానల్ను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.